శరత్ చంద్ర అయితే తనకు తెలిసిన మనుషులతో మల్లిని గౌతమ్ని వెతకమని అయితే అందరికీ చెప్తూ ఉంటాడు. ఇక వసుంధర అయితే గౌతమ్ ఫోటో పోస్టర్లు అంటించి లక్ష రూపాయల బహుమతి చెప్తూ ఉంటుంది. ఎలుకల్ని పట్ట పట్టడానికి మంట పెట్టినట్లుగా నిన్ను వెతకడానికి ఈ పోస్టర్లు చాలు, ఈ పబ్లిసిటీ వల్ల నువ్వు ఎక్కడున్నా బయటకు వస్తావని చెప్పేసి అయితే వసుంధర అనుకుంటూ ఉంటుంది. అలా అనుకుంటూ నా కూతురికి ఎలా అయినా తనకి అమ్మతనాన్ని అందిస్తాను అని అయితే అనుకుంటూ ఉంటుంది వసుంధర. ఇక బయటికి వెళ్ళిన అరవింద్ను మాలిని అయితే లోపలికి వస్తూ ఉంటారు. ఏంటి డాడీ ఎవరితో మాట్లాడుతున్నారు అని అయితే అంటూ ఉంటుంది మాలిని. ఎక్కడికి వెళ్ళారమ్మా, మార్నింగ్ నుంచి కనిపించట్లేదు అని అంటే, నైట్ అంతా మాలిని మల్లిని గౌతమ్ని వెతకడానికి అడవికి వెళ్ళాము అని అయితే అంటూ ఉంటాడు. నైట్ అంతా అక్కడే ఉన్నారని అంటే, అవును డాడీ అన్నం తినకుండా చూస్తుందని అరవింద్ తీసుకెళ్ళాను అని మాలినిని తీసుకెళ్ళానని శరత్ చంద్రతో చెప్తూ ఉంటాడు. నాకు తెలిసిన మనుషులను కూడా పంపించ వెతకమని చెప్పాను అని శరత్ చంద్ర వాళ్ళతో చెప్తూ ఉంటాడు. ఇక్కడికి అదే టైంలో వసుంధర వచ్చి నేను కూడా ఈ ఊరు మొత్తం పబ్లిసిటీ చేయడం చేసి వాళ్ళని కనిపెట్టడానికి పోస్టర్లు వేయించాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక వాళ్ళైతే గౌతమ్ మల్లిని కనిపెట్టడానికి అయితే చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇక శరత్ చంద్ర అయితే మళ్ళీ మళ్ళీ నువ్వు అలా దిగులు పడకమ్మా, ఎలా అయినా మళ్ళీని కనిపెడతాం కదా, నువ్వు ఎందుకంత ఇది పడుతున్నావు, నీ చెల్లిని నీకు దక్కిస్తాను అని అయితే శరత్ చంద్ర అంటూ ఉంటాడు. ఇక అరవింద్ వాళ్ళు కూడా అదే మాట చెప్తూ ఉంటారు. అక్కడికి వచ్చిన వసుంధర ఈ పట్టున ఎలా అయినా గౌతమ్ ఎక్కడున్నా దా ఎక్కడ దాక్కున్నా కన దొరుకుతాడు అని అయితే చెప్తూ ఉంటుంది. ఆ మాటలకి మళ్ళీ అయితే అలా చూస్తూ ఉంటుంది.